అదే ఇందులో ఏరేదాం
మ్యాక్సిమం చాలా వరకు ఏరేసి ఉన్నా, తక్కువ వస్తుంది వస్తే ఎక్కడో చేదురు.
బెదరు, ఒక మనిషి ఇందులోకి రండి, మీకు నమ్మకం సరిపోద్ది.
బాగా గుడ్డరిపోతే తీసేయండి బాగా.
సరే అన్న, తలకాయలు ఏరుకుంటే తీసేయండి, తీసే.
ఓకే.
ఏం చేస్తుంది?
ఏంటిదా ఎరా అంత పెద్ద గెళ్ళ ఉన్నాయి కదరా అక్కడ.
ఏమైంది సరిపోద్దిగా. లేకపోతే ఇదిగో అదే ముగ్గురు ఇక్కడ ఈ ముగ్గురు ఇక్కడ ఇదిగో లేచింది కొద్దిగా పీతలు సరిపోద్ది.
సరిపోద్ది.
అంటే అటు హైట్గానే కట్టారు కదా, ఈ పక్కన పెట్టుకుంటే సరిపోద్ది.
అది వ్యాన్ బాక్స్ కాబట్టి సరిపోయింది.
లైట్ తెచ్చా, లైట్.
అదే
అది బాక్స్ కదా, ఇది ఇరిగిపోద్దిరా నాకు తెలిసా. చూడు ఎలా ఊగుతుంది.
తీసేస్తామండి.
అవి తలకాయలు ఏరుకొచ్చినట్టు ముందే అడిగాను అందుకనే.
ఏ ఏ తలకాయలు ఎరుపు?
అయ్యి అయ్యో అలాగ వచ్చినాయని ఏరేస్తున్నారు, బతికినాయి అయ్యి మరి.
వచ్చిందా ఇటు ఎలాగొచ్చినాయి?
అవి తలకాయలు ఎరుపు వచ్చినాయి.
సంచి తెచ్చుకుంటున్నాను.
ఏ ఆగిరే.
సంచిలో ఏంటన్నా? తీసేనా?
తిరగి వచ్చి చూద్దాం. ఏం పని ఇటు?
హలో
నువ్వు ఒకసారి చేపట్టు చూసుకోండి, తక్కువ తక్కువ ఉంచుతారు.
తలకాయలు ఎరుపులు అంటే ఈ దేనివల్ల వచ్చినాయి ఇప్పుడు? ఏనా
ఎప్పుడో ఫస్ట్ చచ్చిపోయింది, మొత్తం వైట్ వచ్చేసి తలకాయ లూజ్ అయిపోయింది అన్న. అది మొత్తం ఈ సరుకులో ఉంటే మొత్తం పోతుంది.
అంతే
అది
ఐస్ పట్టు ఉంటాం.
తలకాయ లూజ్ అయిపోయింది కదా.
ఏ అవతలకి ఆనట్లకి ఎంత పుట్టి 32.
చెరుకు
ఏ నాన్నయ్య అక్కడ సాల్ట్ మిక్స్ సంచి 10 కేజీలు సంచి చిన్నది ఎక్కడ ఉంటుందో చూడ, పక్కన ఉంది 1 కేజీ డాక్టర్ గారి తీద్దాం రొయ్యలు 3 కేజీలు.
ఈ ఎడ్లస్ చేసి ఐస్ చేసి వేసింది అతను.
వస్తున్నాడు ఆయన, ఆయన వస్తున్నాడు. చూడాలి.
ఎడ్లస్ చేస్తే మీకోసం చెప్పండి.
అక్కడ డాక్టర్ అక్కడ చీరలో దిక్క ముందు చీరలో ఏముందో కూడా చెప్పేస్తాడు.
డాక్టర్ డాక్టర్ కదా డాక్టర్.
ఈ డాక్టరా? చెరు డాక్టరా?
అవి పెడితే
ఇప్పుడు పెడతాను, రాజుగారికి పెడతాను.
ఈ ఎడ్లెస్ అవి తలకాయలు అంట.
మరి అయ్యా ఎలవంటే మరి అలాగా ఎలాగన్నా మరి అయ్యా బాబోయ్ ఏంటిది?
యూట్యూబ్ చెప్పాలిగా
చిన్న సంచి లేకుండా లేవు అక్కడ.
బాబు.
నువ్వు చెప్పాల్సింది నాకు చెప్పాలి, ఆయన చెప్తే ఏముంది?
మెంటల్ బ్యాగ్ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది మెంటల్
నేను ఎక్కడే ఉన్నానుగా,
10 కేజీల బ్యాగ్.
బ్యాగ్,
చూసాను, అవి లేవని తెచ్చా.
ఇక్కడ ఉంటుంది మెంటల్ బ్యాగ్ సంచి.
అదిగో లేవు.
రే లోపల ముందు చూడమని లోపల.
చెయ్యలేదు మా రాజుగారికి చేస్తాను, ఏమంటారు చూసి వేసుకోమంటారు లేదా మరి వీడియో ఉంటారో చెప్తాను.
అదే నేను ఫోటో పెడతాను మా రాజుగారికి.
ఫోటో పెట్టి.